హాయ్ ఫ్రెండ్స్, ప్రయాగరాజులో kumbhmela అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్ నిర్వహిస్తున్నారు బీజేపీ పాలకులు. ఇంతకు ముందు కూడా kumbhmelaలు ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి జరుగుతూ ఉంటాయి. కాంగ్రెస్ పాలన కూడా జరిగాయి. అప్పుడు ఇప్పుడు దాన్ని పెద్ద ఎత్తున హంగామా చేసి ఈ దేశ దేశంలో ఉన్న మహానాయకులందరూ అక్కడ వెళ్ళి పుణ్యస్నానాలు చేయటం, ఫ్యామిలీస్తో సహా దాన్ని పుణ్యం పొందటం, ఇవంతా దాన్ని అరేంజ్ చేయడానికి చాలా మనకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆదిత్యనాథ్ యోగి గారు చాలా శ్రమ తీసుకున్నట్టుగా మనం గమనించవచ్చు. ఈ వాళ్ళు ఈ kumbhmela కార్యక్రమంలో ఆ ప్రాంతంలో ఎక్కడ కూడా ముస్లింలు ఎలాంటి వ్యాపారం చేయకుండా అడ్డుకున్నారు. దాన్ని తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఎందుకంటే ఎవరైతే అక్కడ మన దుకాణాలు పెడతారో, షాప్స్ టెంపరీగా, వాళ్ళందరూ వాళ్ళ పేర్లు అక్కడ ప్రస్తావించాలి, షాప్ ముందు పెట్టాలి అని చాలా వరకు ఫిల్టర్ చేశారు. అది కారణం లక్షల కోట్ల వ్యాపారం. అది మనకు భక్తి సంగతి ఒకటి, సో లక్షల కోట్ల వ్యాపారం కనీసం ఈ ఎకనామిక్స్ ఆర్థికవేత్తల లెక్క ప్రకారం కనీసం ఐదు నుంచి ఎనిమిది లక్షల కోట్ల వ్యాపారం ఈ నలభై ఐదు రోజుల్లో జరుగుద్దని లెక్క. సో ప్రభుత్వం తరఫున కూడా వందల రైళ్లు, వేలు లక్షల్లో బస్సులు, ఇవి కాకుండా ప్రైవేట్ వాహనాలు, మనకు ప్రపంచ రికార్డు మూడు వందల కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ కూడా జరిగింది. సో ఇవంతా ఒక ఎత్తు. సో దాని గురించి మనం కొంతమంది ఈ హేతువాదులు, మనకు శాస్త్రవేత్తలు, హేతుభావం మన శాస్త్రవేత్తలే. ఎందుకంటే కొంతమంది శాస్త్రవేత్త అయినా కూడా వాళ్ళ భావాలు వేరే ఉంటాయి. వీళ్ళు అక్కడ వా ఈ వాటర్ పూర్తిగా కలుషితమైంది, అది బ్యాక్టీరియా పూర్తిగా ఉంది, దాన్ని చాలా ప్రమాదకర స్థాయిలో ఉంది అనేది కొంతమంది హెచ్చరిస్తున్నారు. దానికి ఆదిత్యనాథ్ యోగి గారు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు, స్వచ్ఛమైన వాటర్ అవసరమైతే తాగొచ్చు కూడా అని. సో దాని మీద మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ పుష్కరాలు అనేది కేవలం మన దేశంలో ఉన్న నదులకే వస్తాయా, ఇంకెక్కడ రావా? ప్రపంచంలో పన్నెండు వేల నదులు ఉన్నట్టుగా చెప్తారు. పెద్ద పెద్ద నదులు అమెజాన్, నైలు, మిసిసిపి, మిస్సూరి, చాలా నదులు ఉన్నాయి, ఓల్గా, ఇవన్నీ. సో వాటి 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 ఎవరికి ఏ ఏ నదికి ప్రపంచంలో ఇంకెక్కడ ఈ పుష్కరాలు రావు, కేవలం మన దేశంలో ఉన్న నదులకే. దానికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, ఒకసారి గోదావరి, ఒకసారి కృష్ణ, ఒకసారి కావేరి, ఇలాగా వస్తూ ఉంటాయి. వాటికి వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ గురుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తాడు. కన్యా రాశి, మిథున రాశి, మకర రాశి, కుంభరాశి. అలాగా ఈ కుంభరాశి గంగా గంగకు సంబంధించింది, మిథున రాశి కృష్ణ, కన్యారాశి గోదావరి, ఇలా చెప్తారు. ఇక్కడ అక్కడ చేస్తే వాటిని పుణ్యస్నానాలు అంటారు. అక్కడ స్నానం చేస్తే అత్యంత పుణ్యం వస్తుంది అంటారు. పుణ్యం అంటే ఏంటో ప్రజలకు తెలియదు. పుణ్యం అంటే పుణ్యమే అని నమ్ముతారు, పాపం అంటే పాపం అంటారు. సో పుణ్యము పాపం అంటే ఏంటో తెలియదు, ఎవరు నిర్వచించలేరు కూడా. అరే it is to be felt, మనం అనుభవించాలి కానీ తెలియదు అంటారు. ఇలా ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతు జరగటము మన ఐక్యతకు, భిన్నత్వంలో ఏకత్వమని మనం చెప్తుంటాము తరచుగా, దానికి ఇది పనికొస్తుంది. కానీ మనం ఇదే శ్రద్ధ ఈ సైంటిఫిక్ ఇన్వెన్షన్స్ మీద, విద్య మీద, వైద్యం మీద మనం పెట్టడం లేదు. మనము ఇందులో ప్రపంచానికి మేము మేటి గొప్ప అని చెప్పి చూపడానికి మనం ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం మతపరంగా. చిన్న దేశాలు మనకు South Korea, South Korea, even అన్ని దేశాలు చిన్న దేశాలు మన దేశంతో పోటీ చేసుకుంటే. సో మనకు ప్రతి చోట వాళ్ళకు ఒక బ్రాండ్ ఉంది, కొరియా ఎల్జీ.
తర్వాత హుందాయి ఏదో ఉంది, జపాన్ సుమో, ఇంకా వాళ్ళకి చాలా ఈ మనకు టెక్నాలజీ పరంగా చాలా ఉన్నాయి. చైనా వాడు ఆడు ఎక్కడ వాడు ఎక్కడో ఉన్నాడు, మనం ఎక్కడో ఉన్నాం, వాడితో కంపారిజన్ వద్దు. మనం కంపేర్ చైనాతో కంపేర్ చేయడానికి కూడా మన వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకి నచ్చదు, వదిలేయండి. మనము అన్ని బ్రాండ్స్ తీసుకోండి. బాటా షూ మన దేశ బాటా షూ జెకోస్లోవేకియా, ఫిలిప్స్ మన ఎలక్ట్రానిక్ అండ్ ఈ నెదర్లాండ్స్, ఇలాగా ఒక్కొక్క దేశం ఇలా ఒక్కొక్క దేశానికి ఒక బ్రాండ్ నేమ్ ఉంది ప్రపంచంలో. మనం ఎక్కడైనా వెళ్ళండి, ఫిలిప్స్ ఎక్కడైనా వెళ్ళండి, మనకు బాటా షూ, ఎక్కడైనా వెళ్ళండి సుమో, ఎక్కడైనా వెళ్ళండి ఎల్జీ ప్రోడక్ట్స్, ఇలా ఈ అంటే ఈ భారతదేశానికి ఈ ఇన్ని సంవత్సరాల్లో మనకు బ్రాండ్, ఈ ప్రోడక్ట్లో భారతదేశమే నంబర్ వన్ అన్న భావన ఎందుకు కల్పించలేకపోయామనేది ఒక ప్రశ్న. ఈ ఇదే మనకు ఈ kumbhmela kumbhmela చేయగ చేయటం చేయకూడదు, అది తప్పు, దాని గురించి నెగిటివ్గా మాట్లాడటం అనేది ఈ వీడియో ఉద్దేశం కాదు. You you do you are doing greatest congregation. మనకు మనకు ప్రపంచంలో ఎవరు కూడా అంతమంది ఒక చోట పోగయి ఒక నదిలో స్నానాలు చేసే దాంట్లో అది ఒక బ్రాండ్. కానీ అది మనకు దానివల్ల సమాజానికి జరిగే మేలు ఎంత అనేది అది దాని గురించి కామెంట్ చేయదలుచుకోలేదు. అలాగా ఈ పాలకులు విద్య, వైద్యము, సైంటిఫిక్ ఇన్వెన్షన్స్ మీద ఇదే శ్రద్ధ మీరు చూపితే, జనాలందరినీ ఇన్వాల్వ్ చేసి ఎవరైతే ఏదైనా ఒకటి కొత్తది కనిపెడితే వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళను ముందుకు మీరు తీసుకెళ్ళగలిగితే మన భారతదేశంలో మనకు టాలెంట్కు కొదవేం లేదు. టాలెంట్ ఉంది, ప్రోత్సహించే వాళ్ళే లేరు. ఎవరైనా ఏదన్నా ఒక ఒక పూర్ మ్యాన్ ఏదైనా సాధిద్దామని ప్రయత్నం చేస్తే అతనికి ఆర్థిక వనరులు సరిపోవు, పెద్దలు ఎవరు సపోర్ట్ చేయరు. పైగా వాడు ఒకవేళ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ కులస్తులు ఎవరైనా అయితే, ఈ మధ్య ఎస్సీ ఎస్టీలు కూడా చాలామంది పిల్లలు చాలా అద్భుతాలు సాధిస్తున్నారు. అది జీర్ణించుకోలేరు, దాన్ని ఒప్పుకోరు వాళ్ళు, దాన్ని తక్కువ చేస్తారు. అలాంటప్పుడు ఈ దేశంలో మనకు ప్రపంచ దేశాల్లో విజ్ఞానులంతా పెద్ద కాలేజీలో చదివిన వాళ్ళు కాదు, మనకు అందరూ థామస్ అల్వా ఎడిసన్, అలాగే పెద్ద పెద్ద వాళ్ళు ఏం చదువుకున్న వాళ్ళు, పెద్ద చదివిన వాళ్ళు కాదు. వాళ్ళ పేరు మీద డజన్ల కొద్ది, వందల కొద్ది పేటెంట్స్ ఉన్నాయి. సో ఈ అలాంటి వాళ్ళను ప్రోత్సహించండి. దానికి ఒక మినిస్ట్రీ ఉండాలా, లేకపోతే మేము Ministry of Science and Technology వాళ్ళు దాని మీద ఒక విభాగం పెట్టుకోవాలి. అలా కాకుండా మీరు కేవలము ఇలాంటి విషయాల మీద మీరు చూపిన శ్రద్ధ ఇతర విషయాల్లో చూపటం లేదని చెప్పడమే ఈ వీడియో.